ప్రముఖ పాస్టర్గా కీర్తి ప్రతిష్టలు గడించిన ప్రవీణ్ పగడాల అకస్మాత్తుగా రోడ్డు ప్రమాదంలో కన్నుమూసిన తరువాత ఆయనకు సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు, ముఖ్యంగా క్రైస్తవ మత ప్రచారకుడుగా ఆయన అందరికీ సుపరిచితుడు. అలాంటి ప్రవీణ్ పగడాల పోయిన తరువాత ఆయన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు సోషల్ మీడియా కథనాల ద్వారా వెలుగులోకి వచ్చి వైరల్ అవుతూ ఉన్నాయి. మరి ఈ రోజు ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం. స్వయానా ప్రవీణ్ పగడాల గారి అక్కగారు అయిన శ్రీదేవి తన తమ్ముడిని కోల్పోయిన తర్వాత ఆవిడ కన్నీరు మున్నీరు అవుతూ ఆవిడ ఇచ్చిన ఇంటర్వ్యూ ద్వారా వెలుగులోకి వచ్చిన కొన్ని ఆసక్తికరమైన విషయాల్ని గమనిద్దాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఇక ఆవిడ చెప్పుకొస్తూ తన తమ్ముడు తాను కలిసి ఎన్నో రకరకాల క్రైస్తవ మత ప్రచారాల సభలలో సభలలో పాల్గొంటూ ఉండేవాళ్ళమని, పైగా తన తమ్ముడు బయలుదేరే ముందు రోజు కూడా తనతో ఫోన్ చేసి మాట్లాడి రాబోయే గుడ్ ఫ్రైడే ఎలాంటి యాక్టివిటీస్ చేయాలి అన్న విషయం గురించి కూడా మాట్లాడాను అంటూ చెప్పుకొచ్చింది. ఇంకా కన్నీరు మున్నీరు అవుతూ తన తమ్ముడిని ఇలా అకస్మాత్తుగా కాలం చేయడం అనేది తన కుటుంబానికి ఒక తీరని లోటు అంటూ చెప్పుకొచ్చింది. కేవలం ఒక క్రైస్తవ మత ప్రచారకుడిగా, పాస్టర్గా మాత్రమే కాకుండా తన తమ్ముడు ఎందరో పిల్లల్ని దత్తత తీసుకుని వాళ్ళ జీవితాల్లో వెలుగును నింపడం మాత్రమే కాదు, ఎన్నో రకరకాల సేవా కార్యక్రమాల్లో కూడా పాల్గొన్నాడు అంటూ చెప్పడం. మరోపక్క అతడి భార్య అయిన జెస్సికా పగడాల ఎందుకు ఇంతవరకు బయటికి రాలేదు, ఏ విషయాల గురించి మాట్లాడలేదు అనగా ఆవిడ చెప్పుకొస్తూ జెస్సికా వీటన్నింటికి దూరంగా ఉంటుందని, ఆవిడది వేరే ప్రపంచం. పైగా తన తమ్ముడు ఒక పక్క మత ప్రచారకుడిగా ఎంతో బిజీగా ఉంటూ ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ ఆయన తన కుటుంబాన్ని ఎప్పుడూ ఇటువైపు రావాలని ఎప్పుడూ బలవంతం చేయలేదు, ఎవరిని ఇటువైపు తీసుకురావాలని కూడా అనుకోలేదు. కాకపోతే జెస్సికా మాత్రం తన భర్తని కోల్పోయిన తర్వాత మాత్రం చాలా గుండె ధైర్యంతో నిలబడుతోంది. పైగా భర్తతో కలిసి ఉన్న ఆనంద క్షణాన్ని గుర్తు చేసుకుంటోంది తప్ప భర్త లేడు అన్న విషయాన్ని మాత్రం ఆవిడ జీర్ణించుకోలేకపోతోంది. అందుకే ఇక ఆమె చెప్పుకొస్తూ తన భర్త లేడు అన్న ఈ చేదు నిజం తాను తట్టుకోలేనని, అందుకే ఉన్నంతకాలం తన భర్త పంచిన చీ తీపి జ్ఞాపకాలతోనే ఆ గుర్తులతోనే జీవితాన్ని గడుపుతానని, పైగా పోతూ పోతూ ఓ పెద్ద బాధ్యతనే తన మీద పెట్టాడని, ఇప్పటి వరకు ఆ బాధ్యత తాను తీసుకోవాలని తీసుకునే అవసరం కూడా రాకుండా తన భర్త చూసుకున్నాడు. కాకపోతే చిట్ట చివరి చూపు కోసం కొన్ని వందల వేల మంది తరలి రావడంతో తన భర్త చేసిన కార్యక్రమాలు ఎంతగా ప్రజల్లోకి వెళ్ళిపోయాయో తనకి బాగా గుర్తు చేశాయని, అందుకే తన భర్త ఎలాగైతే ఓ మంచి సదుద్దేశంతో ఆయన స్టార్ట్ చేశాడో, ఆయన లేకపోయినా ఆయన ఉన్నప్పుడు ఎలాగైతే అన్ని రకాల కార్యకలాపాలు మరియు క్రైస్తవ మత ప్రచారానికి సంబంధించిన విషయాలు ఎలా జరుగుతూ ఉండేవో అవన్నీ ఇప్పుడు తాను చూసుకుంటాను అంటూ మొట్టమొదటిసారిగా ఆయన అక్క తన తమ్ముడి భార్య గురించి కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలని వెలుగులోకి తీసుకొచ్చింది.
ఇంకా అంతేకాదు, చెప్పుకొస్తూ తన తమ్ముడు అందరితో ఎంతో హ్యాపీగా కుటుంబంలోని వాళ్ళందరినీ ఎంతో బాగా చూసుకునేవాడని, అలా పిల్లలు కూడా తండ్రి మళ్ళీ హ్యాపీగా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాడు, తిరిగి మళ్ళీ వస్తాడు అని అనుకున్నారు తప్ప ఈ చేదు నిజం నా తమ్ముడి కుటుంబాన్ని పూర్తి శోకంలో ముంచెత్తుతోంది అంటూ కన్నీరు మున్నీరు అవుతూ లేని తన తమ్ముడిని గుర్తు చేసుకుంటూ ప్రవీణ్ పగడాల సిస్టర్ శ్రీదేవి గారు మాట్లాడిన ఈ విషయాలు ఇప్పుడు సోషల్ మీడియా కథనాల ద్వారా వెలుగులోకి వచ్చి తెగ వైరల్ అవుతున్నాయి. అదండి అసలు సంగతి. మరి ఎన్నో రకరకాల విషయాలు ఇలా ప్రవీణ్ పగడాల పోయిన తర్వాత వెలుగులోకి వస్తున్నాయి. వచ్చిన వార్తల్లో ఎంత నిజముందో ఏమో మనకు తెలియదు, కానీ మొట్టమొదటిసారిగా పాస్టర్ ప్రవీణ్ గురించి అతని సిస్టర్ శ్రీదేవి వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం నెట్టింట్లో ఇంకొకసారి ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.